సో నమస్కారం మిత్రులారా, BiologyPanthuluAI YouTube ఛానల్కి స్వాగతం. సో 2026-2027 విద్యా సంవత్సరానికి సంబంధించి RTE చట్టం సెక్షన్ 12(1)(c) కింద ప్రైవేట్ స్కూళ్ళలో ఒకటవ తరగతికి 25% ఉచిత సీట్లు. సో దీనికి ఎవరు అర్హులు, ఎలా అప్లై చేయాలి, వాటికి సంబంధించినటువంటి తేదీలు, వాటికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్, సో పూర్తి గైడెన్స్ ఈ యొక్క వీడియోలో సింపుల్గా మరియు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఇలాంటి educational updates, biology concepts, 10th class మరియు DSC guidance కోసం ఇప్పుడే మన BiologyPanthuluAI YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో మొదలెడదామా? ఇక్కడ గమనించినట్లయితే so government of Andhra Pradesh school education department Samagra Shiksha అనగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది ఒక జీవోను జారీ చేసింది. సో ఈ యొక్క జీవో డేట్ను కూడా గమనించినట్లయితే ఫిబ్రవరి 3, 2026. ఎస్, అదేవిధంగా Andhra Pradesh right to education, Andhra Pradesh right of children to free and compulsory education rules 2010 providing 25% provision for children and belonging to disadvantaged groups and weaker sections for admissions in class first. So ఇలాంటి జీవో అనేది జారీ చేయడం జరిగింది. సో మరింకెందుకు ఆలస్యం, వివరణలోకి వెళ్దాం. విద్యా హక్కు చట్టం 2009 సెక్షన్ 12(1)(c) ప్రకారం 2026-2027 విద్యా సంవత్సరానికి గాను సో ఒకటవ తరగతిలో ఉచిత అడ్మిషన్లు ప్రారంభం. ఆంధ్రప్రదేశ్లోని వారి నివాస ప్రాంతంలో సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ, ఐబీ మరియు స్టేట్ సిలబస్ అనుసరిస్తున్నటువంటి అన్ని ప్రైవేట్ మరియు అన్ఎయిడెడ్ పాఠశాలలో ఒకటవ తరగతిలో 25% సీట్లు కేటాయింపు. బట్ ఎవరు అర్హులు అనేది గమనించినట్లయితే అనాథ పిల్లలు, అదేవిధంగా హెచ్ఐవి బాధితులు, దివ్యాంగులు, షెడ్యూల్ కులాలు అంటే ఎస్సీ, షెడ్యూల్డ్ తెగలు ఎస్టీ, బీసీ మరియు మైనార్టీ మరియు ఓసీ వాళ్ళు కూడా ఈడబ్ల్యూబీసీ ఉన్నట్లయితే వాళ్ళు కూడా అర్హులు. సో దీని యొక్క అర్హత వయసు గమనించినట్లయితే సో సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ, ఐబీ సిలబస్ను అనుసరిస్తున్న పాఠశాలలో ప్రవేశం కోసం ఏప్రిల్ 2, 2020 నుండి మార్చి 31, 2021 మధ్య జన్మించి ఉండాలి. సో 5 సంవత్సరాల వయసు ఖచ్చితంగా నిండి ఉండాలి. సో ఇక్కడ విద్యార్థి 5 సంవత్సరాల వయసు ఖచ్చితంగా నిండి ఉండాలి. అదేవిధంగా స్టేట్ సిలబస్ను అనుసరిస్తున్న పాఠశాలలో ప్రవేశం కోసం జూన్ 2, 2020 నుండి జూన్ 2, 2020 నుండి మే 31, 2021 మధ్య జన్మించి 5 సంవత్సరాల వయసు నిండి ఉండాలి. సో అదేవిధంగా ఇక్కడ మీకు గమనించినట్లయితే ఆరంచెల నిర్ధారణ ద్వారా ధృవీకరించబడినటువంటి బాలబాలికలు క్రింద తెలిపిన వివరాల ప్రకారం ప్రయోజనాన్ని పొందవచ్చు. సో ఇక్కడ ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటున్నటువంటి వర్గాలు అనగా అనాథ పిల్లలు, హెచ్ఐవి బాధితులు, దివ్యాంగులకు 5% సీట్లు కేటాయిస్తారు. అదేవిధంగా షెడ్యూల్డ్ కులాలకు 10% సీట్లు కేటాయిస్తారు. అదేవిధంగా షెడ్యూల్డ్ తెగలకు 4% సీట్లు కేటాయిస్తారు. అదేవిధంగా బలహీన వర్గాలకు చెందినటువంటి బీసీ, మైనారిటీ మరియు ఓసీ గ్రామీణ ప్రాంత కుటుంబాలకు సంవత్సర ఆదాయం 1,20,000 ఉండాలి. మరియు పట్టణ ప్రాంత కుటుంబాలకు సంవత్సర ఆదాయం 1,44,000కు మించకుండా ఉండే కుటుంబాల పిల్లలకు మాత్రమే ఇక్కడ కేటాయిస్తారు. సో మొత్తంగా ప్రతికూల పరిస్థితుల పిల్లలు, ఎస్సీ, ఎస్టీ మరియు బలహీన వర్గాలు, అదేవిధంగా బీసీ, ఓసీ, మైనారిటీస్ అందరికీ కలిపి 25% సీట్లు కేటాయిస్తారు. సో దరఖాస్తు సమర్పించడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏమేమి ఉండాలి? సో ప్రస్తుత చిరునామా ధృవీకరణ కోసం సో తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ ఉండాలి. అదేవిధంగా ఉపాధి హామీ జాబ్ కార్డు కానీ, పాస్పోర్ట్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, విద్యుత్ బిల్ కానీ ఏవైనా కానీ ఈ ధృవీకరణ పత్రాలు అనేవి ఉండాలి. సో పిల్లల వయసు ధృవీకరణ కోసం ఖచ్చితంగా బర్త్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. సో ఇక్కడ గమనించినట్లయితే వెబ్సైట్, సో ఏ వెబ్సైట్లో మనం అప్లై చేసుకోవచ్చు? సో www.csc.ap.gov.in అనే వెబ్సైట్లో ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ సమర్పించవలసిన తేదీలు. సో ఫిబ్రవరి 20, 2026 నుండి మార్చి 10, 2026 వరకు మనం ఈ యొక్క అప్లికేషన్ను పంపించవచ్చు. సో మరింత సమాచారం కోసం మీకు ఎవరికైనా దీనికి సంబంధించిన సమాచారం కావాలంటే ఇక్కడ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క టోల్ ఫ్రీ నెంబర్ కూడా 9 గంటల నుంచి సాయంకాలం 6 గంటల వరకు మనం ఈ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా కాల్ చేసి విషయాలను తెలుసుకోవచ్చు. సో దరఖాస్తు తేదీలు ఫిబ్రవరి 20 నుండే స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా మార్చి 10 దాకా ఈ యొక్క అప్లికేషన్ మనం అప్లై చేసుకోవచ్చు. బట్ ప్రవేశ ప్రక్రియ, సో విద్యార్థులు తల్లిదండ్రుల సంరక్షకుల ఆధార్ ద్వారా లేదా ప్రాథమిక వివరాలతో సంబంధిత పోర్టల్లో నమోదు చేసుకోవాలి. అంటే దానికి సంబంధించినటువంటి పోర్టల్లో మనం అప్లై చేసుకోవాలి. అర్హులైన విద్యార్థులకు సీట్ల కేటాయింపు జరుగుతుంది. వచ్చినటువంటి పాఠశాలలో దరఖాస్తు చేసుకోవడానికి కేటాయించిన సీట్ల సంఖ్య గురించి సమాచారాన్ని తెలుసుకొని సంబంధిత పాఠశాల లేదా సచివాలయం లేదా ఇంటర్నెట్ లేదా ఎంఈఓ ఆఫీస్ లేదా మీ సేవా సెంటర్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. సో బెటర్ మీ సేవా సెంటర్లో కానీ లేదా ఇంటర్నెట్ దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకోవడం మంచిది, లేదా సచివాలయానికి వెళ్ళి కనుక్కోండి. అదేవిధంగా ఎంపికైన విద్యార్థుల జాబితా వివరాలను వారి మొబైల్కు SMS ద్వారా తెలియజేయడం జరుగుతుంది. సో పూర్తి వివరాలను సిఎస్సి వెబ్సైట్లో కూడా మనం చూడవచ్చు. సో ఎంపిక చేసే ప్రమాణాలు ఏంటి? పాఠశాల నుండి 1 కిలోమీటర్ పరిధిలో నివాసం ఉన్న వారి దరఖాస్తులు ముందుగా పరిగణించబడతాయి. అంటే పాఠశాల నుండి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకు మొదటి ప్రిఫరెన్స్ ఇస్తారు. ఆ తర్వాత పాఠశాల నుండి 5 కిలోమీటర్ పరిధిలో నివసిస్తున్న దరఖాస్తుదారులను పరిగణలోకి తీసుకుంటారు. సో my dear viewers, మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా మీ ఇంటికి దగ్గరలో 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మంచి స్కూల్ను సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా National Commission for Protection of Child Rights NCPCR మార్గదర్శక సూత్రాల ప్రకారం వారి నివాస పరిధిలో అదే పాఠశాలలో చదువుతున్న తోబుట్టువులు ఉన్న పిల్లలకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. సో దరఖాస్తు ఎక్కడ మరియు ఎలా సమర్పించాలి అంటే ఇక్కడ వెబ్సైట్ ఇవ్వడం జరిగింది, దాన్ని సందర్శించండి. లేదు అంటే మీ దగ్గరలో ఉన్న సచివాలయం కానీ, ఇంటర్నెట్ కానీ, మండల విద్యాశాఖ కార్యాలయం కానీ, మీ సేవా సెంటర్లో కానీ దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ QR code కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క QR కోడ్ను మనం స్కాన్ చేసినట్లయితే డైరెక్ట్గా ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్తాం, దాన్ని మనం అప్లై చేసుకోవచ్చు. సో సందేహాలకు సంబంధించి ఆల్రెడీ టోల్ ఫ్రీ నెంబర్ కూడా తెలియచేయడం జరిగింది. సో ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషనల్ రిలేటెడ్, అదేవిధంగా డిఎస్సికి సంబంధించి, అదేవిధంగా 10th బయాలజీకి సంబంధించి రెగ్యులర్ అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోకండి. సో ఇలాంటి అప్డేట్ కోసం మన యొక్క ఛానల్ను ఆదరిస్తారని ఆశిస్తూ thank you. Have a nice day.